లంచాలకు అడ్డాలుగా మారుతున్న తహసీల్దార్ కార్యాలయాలు. లంచం ఇవ్వకపోతే పని జరగదని రైతులకు తేల్చి చెప్తున్న అధికారులు. మహబూబాబాద్ జిల్లా నరసింహపేట మండలం కొమ్మలవంచ గ్రామంలో పంట రుణం కోసం పోలియో పహానీ కోసం తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్న మల్లయ్య అనే రైతు పోలియో పహానీ తీసుకునేందుకు తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళగా పహానీ సిద్ధంగా ఉంది, కానీ తమ ఖర్చులకు 4000 ఇవ్వాలని డిమాండ్ చేసిన రికార్డ్ అసిస్టెంట్ తన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదని చెప్పడంతో డబ్బులు ఇస్తేనే పహానీ ఇస్తామని రికార్డ్ అసిస్టెంట్ దౌర్జన్యంగా వ్యవహరించారని ఆవేదన వ్యక్తం చేసిన రైతు మల్లయ్య. పత్తి రైతుల సమస్యలు పరిష్కరించాలని, తేమ శాతం పెంచాలని, ఎకరానికి 7 క్వింటాల పరిమితి తొలగించాలని, తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఆసిఫాబాద్ కలెక్టరేట్ ముందు రైతులు నిర్వహించిన ధర్నాలో పాల్గొన్న బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మరియు ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవ లక్ష్మి గారు.
రేపు నేను డబ్బులు ఇచ్చి తీసుకుపోతాను సార్తో చెప్తానా, లేదు ఇచ్చి తీసుకుపోమని వాళ్ళ గుంజాల పెట్టావు.
అసలు నేను ఆ మాట నా మాట నోట్ల నుంచి మాట వెళ్ళింది అన్న.
నువ్వు ఆడగా నాకే, నువ్వు నాకు పగ కాదు, లేకపోతే నువ్వు నాకు శత్రువు కాదు. నేను ఎందుకు చెప్తానమ్మా నీ మీద
ఊరుకో అన్న, భలే చెప్తా. నోటి నుంచి మాట వెళ్ళిందా నాకు అసలు?
మాట? అంటే నేనే వెదవని అనుకుంటాను ఇక నేనే అటోలేగా నువ్వు అని.
మీరే అట్లా అంటే నేను వచ్చి సార్ చెప్పిన రాగానే
సార్ నీకు ఈ విషయం కూడా ఇంతకుముందు చెప్పినా, 2 days వరకు నీకు ముచ్చట చెప్తానన్న కూడా చెప్పా, అది కూడా చెప్తా. నీ చెప్తా మీ మంచి కోసం, నాకేం రాదని ఇప్పుడు కూడా చెప్తాను, మీ మంచి కోసం చెప్తాను. నేను నన్ను అపార్థం చేసుకుంటాను.
అసలు కాదన్న, నేనేమన్నా అన్నానా?
నువ్వు ఏం చెప్పావు లాస్ట్ విషయం, నీ ఉద్యోగం నువ్వు కాపాడుకోమని చెప్పాను. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాను. మీ పొట్ట నేను కొట్టాను, మీ పొట్ట నేను కొట్టాను, ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాను, మీ పొట్ట నేను కొట్టాను.
అసలు నేను ఒక్క మాట అన్నా
నువ్వు ఒక్క మాట కాదు 100 అన్నా, నేను ఏ పూజ ప్రమాణం చేయని చెప్తా. నువ్వు నీకు నాకు బాగా నువ్వు చెప్పుకుంటూ నువ్వు నేను ఒక మాట అన్నా ఒక సామాన్య పరిస్థితి ఏం సార్ ఇది?
ఏమో మీరు అట్లా
కనీసం అట్లా మా తమ్ముని పేరు అంటే చెప్తాను, ఇతర తమ్ముని పేరు చెప్పినా కూడా డోర్ వాళ్ళ పేరు వస్తుంది.
అసలు నా దగ్గరకు వచ్చి చెప్పిన నా దగ్గరకు వచ్చి నేనున్నాడా?
అక్కడ చెప్పిన, ఆమె చెప్పిన, నువ్వున్నావు, సారు ఉన్నాడు, నువ్వున్నావు, సారు సపోర్ట్ చేస్తలేడు, గుంజుకొని పోయినావు.
నేను ఇక్కడ పని చేసుకుంటుంటే ఏ ఊరుకో అన్న, మీరు భలే మాట్లాడతారు.
భలే మాట్లాడతారు అంటే ఎట్లా మాట్లాడాలి? ఏం అడగలేదు, నేనే నాకు దాసుకోమని చెప్పినా నాకు వద్దని చెప్పాను. చెప్పనా?
చెప్పు.
సార్
రిసీవ్ తర్వాత ఎవరికి ఇవ్వాలి పేపర్లు?
అతనికి ఇవ్వాలి కానీ అతను బయటికి వెళ్ళిండు.
మరి ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు పోతాడు బయటికి?
సార్తో అనిపి బయటికి వెళ్ళినాని, ఆ సార్తో అనిపి నేను బయట ఆ పేపర్ల కాడ ఉన్నానా, బయటికి వెళ్ళిన సార్తో అనిపి నేను
బయటికి ఎట్లా పోతాడు?
బయటికి వెళ్ళినాకనే నేను లోపల పెట్టినా.
ఒప్పుకుంటాను తప్పు.
బయటికి
నువ్వు బయటికి ఎప్పుడు పోయినా సార్ సంతకం పెట్టినప్పుడు కూర్చున్నావా, పిలిచినావు, సిగ్నేచర్ పెట్టుకున్నావు, సార్ కాడికి వచ్చినాక నువ్వు గుంజుకొని లోపల పెట్టుకున్నావు.
అయ్యి మీరు అట్లా మాట్లాడితే ఏం చెప్పాలి?
ఇది సలుగు మల్లయ్య, నాది కొమలవంచ. పోలియో పానీల గురించి గత 4 రోజుల కింద అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకుంటే ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి పోలియో పానీ రెడీ అయింది తీసుకుపోదురా అంటే ఈరోజు వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది, పేపర్ బయట తీసుకోమంటే బయటకు పోయి తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టినా. పెట్టినాక డీటీ సార్ ఏమన్నా ఖర్చులకు డబ్బులు లేవా అన్నాడు. సార్ నా దగ్గర రూపాయలు లేదు సార్ అంటే, చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు. లేదు సారు అంతకైతే నేను తీసుకుపోయి రేపు తెత్తంటే, లేదు లేదంటే ఇచ్చి తీసుకుపోమ్మని అన్నది. ఇచ్చి తీసుకుపోమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది అందులో అటెండర్. అదే సంగతి.
4000 డిమాండ్ చేసి.
దేనికోసం?
పోలియో పానీల గురించి. కంపల్సరీ ఇవ్వాల్సిందే, అందరు ఇస్తారు, నువ్వెందుకు ఇవ్వవు అని గుంజుకొని బీరువాలో పెట్టారు.